Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. దర్శిలో గల శ్రీ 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 హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయమునందు బుధవారం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సిత్తారి అల్లూరయ్య వారి కుటుంబ సభ్యులచే నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు వారిని శాలువా, మెమెంటోతో సన్మానించారు. తదుపరి తీర్థప్రసాదములు అందజేశారు. కార్తీక మాసం ప్రారంభం నుండి జనవరి పద్నాలుగవ తేదీ వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించుచున్నట్లు, అన్నదాన కార్యక్రమమునకు దాతలు విరాళాలు ఇచ్చి అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా కూడా ఆలయ కమిటీ తెలియజేస్తున్నది.